ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మమ్మల్ని 7 సంవత్సరాల కింద కందుకూరు నుంచి బహిష్కరణ చేసినారు సార్. ఊర్లోకి రానికోకుండా ఆడోళ్ళని పిల్లలని. ఇప్పుడు నా భర్త, మా మరుదులు, మా బావగారు అందరూ జైల్లో ఉన్నారు. అప్పటి నుంచి మేము బయట అనంతపురంలో బాడిగిళ్ళు తీసుకొని బాడిగిళ్ళలోనే బ్రతుకుంటున్నాము. ఇప్పుడు బాడిగ కట్టే స్తోమత కూడా మాకు లేదు. మేము ఎలా బతకాలి సార్? పిల్లల్ని ఎట్లా బతికించుకోవాలా? మేము ఎట్లా బతకాలా? కనీసం మా సొంత గ్రామానికన్నా చేరి, మాకు సొంత ఇల్లు ఉన్నాయి అక్కడ, ఆ ఇంట్లో అన్నా ఉండి ఏదో కూలీనాలో చేసుకొని బ్రతుకుంటాం సార్. అందుకు మా సొంత ఊరికి చేరుస్తారని ఆశిస్తున్నాం సార్.
ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారు? కలిసారా కలెక్టర్?
సార్ లేరు, జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చినాము, ఆయన మాట్లాడతామన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు మొత్తం?
మేమా సార్ 7 కుటుంబాలు సార్. 7 కుటుంబాలు ఉన్నాయి మావి. 7 మంది వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష విధించినారు. పుజా రమేష్ అనే వ్యక్తి చాలా మంచివారు సార్. అతన్ని విచారించుకోండి, అతని గురించి అడగండి, ఎటువంటి వ్యక్తి అనేది తెలుసుకోండి. అతను మంచి వ్యక్తి సార్. నిష్కారణంగా దోషి అయినాడు, శిక్ష అనుభవిస్తున్నాడు. దయచేసి న్యాయం చేయండి సార్ మాకు.
కందుకూరు నుంచి 7 ఏళ్ల కిందే బహిష్కరణ చేసినట్టు బయటకు వచ్చారు. తన కష్టంతో తను బతుకుంటుంది. ఇప్పుడు 7 కుటుంబాలు రోడ్డు మన్నాయి. 5 మందిని వాళ్ళని జీవిత కారాగార శిక్ష వేశారు. దయచేసి కలెక్టర్ గారికి, పెద్దలకి, చిన్నలకి అందరికీ నేను చేతులెత్తి అభినందిస్తాను. వాళ్ళకి ఎట్లన్నా కానీ పిల్లల్ని, ముసలోళ్ళని, వృద్ధుల్ని అందరినీ వాళ్ళ ఊరికి చేసి సొంత ఊర్లో అయితే కాయ కష్టమే చేసుకొని బతుకుంటారు. మాలాంటి సామాన్య ప్రజలు అక్కడ బతికేకి లేదని తెలిసి ఎప్పుడో పరిష్కారం చేశారు. ఇప్పుడు మా అన్నోళ్ళు ఉన్నారనే ధైర్యంతో ఇక్కడ టౌన్లో బతుకుతారు. ఇప్పుడు అన్నోళ్ళు లేరు, ఆడోళ్ళు, పిల్లలు చావు కంటే ఇంక వేరే దారే లేదు. చచ్చిపోవాలంటే మేము చచ్చిపోతాం, కానీ మీరు దయచేసి మా అన్నోళ్ళకి పోయినారు కాబట్టి మాకు ధైర్యంగా సపోర్ట్గా ఈ టీడీపీ ప్రభుత్వంలో ఉండి ఆ ప్రభుత్వంలోనే ఈ అన్యాయం జరిగింది. ఇప్పుడు ఆ ప్రభుత్వంలోనే మా అన్నోళ్ళకి శిక్ష పడింది. దయచేసి ఆ కలెక్టర్ గారు చేతులెత్తి మొక్కుతున్నాను, మమ్మల్ని ఆ ఊరు చేసి న్యాయం చేసి ఎట్లన్నా కానీ మా వాళ్ళు ఒక దృష్టి పెట్టమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శారద.